సమర్పయామి.
తర్వాత కర్పూరం
పరమేశ్వరాజ మహారాజ
స్వామివారి మనసులో ధ్యానించుకుంటూ ఉండాలి.
విఘ్నస్తస్య న జాయతే.
కలిపి ఒక తమలపాకు వదిలేసేయాలి.
యశమూర్త్యాతనామోక్ష పూజాక్రియాభిష
భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు. నీళ్ళు కలిపి గణపతి దగ్గర వదలాలి. తమలపాకులు వదిలేసారా? తర్వాత ఆ గణపతి దగ్గర నుండి పుష్పాలు తీసుకొని ఆడవారు తలలో ధరించాలి, మగవారు కుడిచో పక్కన పెట్టుకోవాలి. పుష్పం తీసుకోండి, తీసుకోండి సార్, మగవారు తీసుకోవాలి. పుష్పం తీసుకోండి. అయినా సేవలు పూజ. భగవాన్ సర్వాత్మకః సుప్రీతాః సుప్రన్న వరదాభయంతే శ్రీమన్మహాగణాధిప ప్రసాద శిరసా గృహ్ణామి. తర్వాత మీ దగ్గర ఉన్న యొక్క గణపతిని తూర్పుకి పడవ భాగానికి కొద్ది కదిలించాలండి. ఓం యజ్ఞేన యజ్ఞాయ సంతరేణ
సాధ్యాసంతి దేవా.
గమనాయ గమనాయ. తర్వాత ఓ గణాధిప, నీవు ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడికి యథాస్థానానికి గురిపొమ్మని చెప్పేసి ఆ యొక్క గణపతిని కదిలించడం జరిగిందండి. తర్వాత ఇక్కడ వేదిక పైన పురోహిత బ్రహ్మలందరూ కూడా పుణ్యావాచన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనము వినరానటువంటి మాటలు విన్నా, అమంగళకరమైనటువంటి మాటలు వింటున్నా, మాట్లాడినా, లేదా శుచి శుభ్రత లేనటువంటి ప్రదేశాల నుంచి తిరిగి వచ్చినా, లేకపోతే ఏదైతే గాలి ధూళి ఏదైతే నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అటువంటి ఇదంతా కూడా మన దగ్గర నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇక్కడ పురోహిత బ్రహ్మల పుణ్యవాచన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. దంపతులందరూ కూడా చేతులకు అక్షతలు తీసుకొని నమస్కరించుకుంటూ ఉండాలి. ఓం తామ్రపాత్ర.
కలశాన్ని క్షిప్య బ్రహ్మాణమావాహ్య ఆవయామి పూజయామి. బలాయ నమః వికరణాయ నమః బల వికరణాయ నమః బలాయ నమః బలప్రభాయ నమః సర్వభూతమాయ మనోన్మనాయ నమః.
బ్రహ్మాణమావాహయామి.
ఆవయామి పూజయామి ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః
సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తరూపేభ్యః.
పశ్చిమఘోరముఖోద్భవశ్చ బ్రహ్మణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో
బ్రహ్మణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఈశాన విద్యానామేశ్వర సర్వభూతానాం
బ్రహ్మ శివేమి.
శివమధ్యమకలశేషాన్యముఖోద్భవ విశ్వజ్ఞ బ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
సముద్రాయ వయోనాయ సింధూనామదయే నమః.
అదేనాగంధర్వాజాపుత్రే దుహదావిత్తకర్మణ విత్సాహ ప్రత్యగం వధుః.
దేవతా ప్రార్థయేతు.
పుణ్యాహం దీర్ఘమాయురస్తు.
సురస్య మంత్ర్యా కలశే సమస్య ఉదయే సమస్య
శివస్య అక్షరం జారిస్కందాస్తు
పుణ్యాం దీర్ఘమాయనస్సు శిలాపస్తంతో సోమనశ్చ మస్తో అక్షితం చారిష్టం చాస్తు
శిరస్య కలశోకవస్య కలయేభువస్య అర్చన ప్రాచన ప్రేమే ధాచాచరక్షం పుత్రకా
అక్షితాక్షితాః పాంతో
బ్రహ్మకారాధరాలస్యాదిత్యవిష్టాంగరూపడే
గోత్రభూతానాం తామిహాపక్మయే శ్రియో
శ్రీనందాః పాందాయనే తపరాయనే దుర్వారోహంద పుష్పనే
రాష్ట్రమణరేకాయ సముద్రస్య గృహాయ మే సోమంగళ్యం చాస్తు ఫస్ట్ ప్రజాపతిః ప్రేతాం
పుష్పాని పాంత తస్రో శాంతరస్త పంచమే రక్తక్రియాకళకర్మారంభాభిపాఠపరాప్రవర్తందిరవాంగారవారిం కృత్వా భవద్వేన జ్ఞాతః పుణ్యమన్యవాదే సేవాచ్యత
భద్రం కర్ణే విశృణుయామ దేవాః
భద్రమసేవాచరిత్ర
శ్రీరంగే సుష్టవాగాసుత్రాభిः
రసేన దేవైదాయుదాయుః
ద్రవిణోదాజమణోస్తరస్య
ప్రవణాదాదనరస్య ప్రియా
ద్రవిణోదావేరవతి విషిన్నః సవితా పశ్చాదా సవితా పరస్తా సవితాంతరాతా సవితాంతరాతాత్.
వేదవంతం గోమందయమేన.
తత్వాహి ప్రజాపాటి దక్షిణా నిక్షిప్య.
చంద్రాంగారకపరసకరవేశరాయగేత్ శైరార్తిపరాగాదర్విగ్రాప్రియంత జన్మలగ్న జన్మనక్షత్ర దివార ఏకదేవతాప్రియంత నైరుతే ప్రకాశంచేత.
శామేద గౌరాణి శామేద పాపాని శామేద హావత్సమకలశే ఉదకాసించే శుభాయ వర్ధంతా శుభార్థ సంధియో విశేష శివాన్స్పతి సంత మధ్యమకలశే ఈశా మధ్యమకలశే
అహోరాత్రే జాతావతరే శుభకర్మణోత్తరోత్తర మహాపురుషస్త ఉత్తర కళ్యాణం పత్యం శ్రీ విశ్వకర్మరాగాః సానగార బ్రహ్మణే ప్రియంత సానపరాగాః సర్వే ప్రియంత ఇంద్రపరాగాః త్రేత్రేతస్కరదాశ్రయంత స్వయంభూపరాగాః చిత్తసమన ప్రియంత మిత్రపరాగాః దేవర్సత్యాప్రియంత అదేపాత్పరాగాః ఏకారుద్రాచర్యంత మరేతపరాగాః నవబ్రహ్మాణ ప్రియంత ఆదిత్యపరాగాః నవగ్రహ ప్రియంత వరపరాగాః అసవసవా ప్రియంత మహేశ్వరపరాగాః పంచదేవత ప్రియంత శ్రీ విష్ణుపరాగాః సర్వే దేవాశ్రయంత సర్వచందాచార్య వేదాయత్తరక్షరాశ్రయంత సత్తామేరే పేదా పేదా భగవాన్ విశ్వకర్మ పేదా భగవాన్ స్వామి విశ్వరూపః పేదా భగవాన్ పితామహ పేదా భగవాన్ పితామహ సత్యాయేతారిసంత పుణ్యకాలవాచింత ఉద్గాదేవతగణేత భగాయతే బ్రహ్మపుత్ర భగవనే నిరంతసి హృదయవారిపేత్యా సర్వదాన సకలే భద్రభావద విశ్వదాన సకలే పుణ్యమావద యా ధియాపదయా అత్యాః పుణ్యలక్ష్మీ పుణ్యామేవలక్ష్మీ సంభావేద పుణ్యాలక్ష్మీ నమస్తే యత్పుణ్య నక్షత్రతత్సర్వే భవద్విధ యదా వై సూర్యోదయతే అధనక్షత్రం నయతి యాదసూర్య గచ్చేత్ యత్ర పశ్యేత్ తాని వా ఏతాని నక్షత్రాణి యాన్యేవ నక్షత్రాణి తేర్వేదస్యారిత్యాత్ పుణ్యాయ భవంత ప్రవంత పుణ్యాః తస్తయో భవామై సోపాహారస్య భవనస్య యస్మదే బృహస్పతిం దర్వగరా తస్తయో ఆదిత్యాతः భవంతరः ఆదిత్యస్యాయం దేవభ్య తస్యమభ్యస్యంతే తస్యవేరప్రియంతే తస్యభ్యంతే తస్యభ్యంతే తస్య ఇంద్ర వృద్ధశ్రవాः తస్య రక్తోషా విశ్వవేదాः తస్య రక్తాస్వారస్యనేమిः తస్య.
బృహస్పతి దదాత అష్టో దేవావసవస్వామ్యాసః తిరస్రో దేవేరాసవిస్తాः తే యజ్ఞం పాంత ప్రస్తాత్ సంవత్సరేణ వరదస్వస్తే. అందరూ పలకండి. మఖ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మను మయాది బ్రహ్మ గణాన్ నమ స్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షయ మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతు భవంతు ఆయుష్మరసాభిరసాభిరసాగంత భవంత భవంత వాగంత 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 వామదక్షిణస్థాప్య దక్షిణాత్రకలశ యుగభద్గృహోత్త వృద్ధిభవంత భవంత వృద్ధాన సమృద్ధి ముఖ సముద్రస్య చతుర్వేదానకలశే వడకాజంతేత వర్ధంబో నమస్త గోత్రాభివృద్ధిరస్త పరపురుషేభ్య విశ్వబ్రాహ్మణేభ్యః శిరం భవత సర్వగం భవత ప్రాచార్య దేవార్చమార్జయంత దక్షిణాయార్చరాజాభిధరామార్జయంత ప్రదేశామార్జయంత పురోత్యాదిత్య అబోధదేవరస్పదర్మార్జయంత ఓర్ధాయాన్ని సంవత్సర యజ్ఞపదర్మార్జయంత ఏతేభ్య సారకరాత్రహమూలప్రస్థ పంచ వింశత్యుత్తర ప్రప్రగోత్రాణ అస్మిన్ శ్రీమన్మహ దేవదేవ మహాదేవ శ్రీ విశ్వేశ్వర స్వామి దేవత దివ్య కళ్యాణ మండపం దత్తే మండప మండపత్యేన శ్రీమన్మహాదేవత సత్య పుణ్యాః సమృద్ధిరస్తు.
వృద్ధి భవంతో భవంతో పద్మవేశాన్య కలశే గోత్రాభివృద్ధిరస్తు. దక్షిణాయాం
పుణ్యావసరం రాబట్టు ఒక పాట.
రావమ్మ ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, అమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. అంతల వింతల సంపదనిచ్చి, అంతల సంపదనిచ్చి, అంతల వింతల సంపదనిచ్చి, అంతల వింతల సంపదనిచ్చి, పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. జాజి పూలు సంపంగి పూలు, జాజి పూలు సంపంగి పూలు, జాజి పూలు సంపంగి పూలు, జాజి పూలు సంపంగి పూలు, నాలుగు రకముల పూలను తెచ్చి, నాలుగు రకముల పూలను తెచ్చి, పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, తల్లా తల్లి భాగ్య రావమ్మ. తలలో పువ్వులు మెడలో హారము, పువ్వులు మెడలో హారము, తలలో పువ్వులు మెడలో హారము, పువ్వులు మెడలో హారము, తలతల మెరిసే ఆభరణాలు, మెరిసే ఆభరణాలు, పూజ చేసే వేళ్ళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఆవులు లేగలు వచ్చే వేళ, ఆవులు లేగలు వచ్చే వేళ, ఆవులు లేగలు వచ్చే వేళ, ఆవులు లేగలు వచ్చే వేళ, ఆలయ దీపం వెలిగే వేళ, ఆలయ దీపం వెలిగే వేళ, పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. పూలు పండ్లు ధూపం దీపం, పూలు పండ్లు ధూపం దీపం, పూలు పండ్లు ధూపం దీపం, పండ్లు ధూపం దీపం, ప్రేమతో నీకు పెట్టదమమ్మ, పెట్టదమమ్మ, నీ దీవెనలు మాకివ్వవమ్మ, దీవెనలు మాకివ్వవమ్మ, నీ దీవెనలు మాకివ్వవమ్మ, దీవెనలు మాకివ్వవమ్మ. పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఓయమ్మ తల్లి భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. హరే రామ అయ్యా రామ, హరే రామ అయ్యా రామ, పావన రామ పట్టాభి రామ, పావన రామ పట్టాభి రామ, ఆహా రామ అయోధ్య రామ, రామ అయోధ్య రామ, రామ రామ, రామ తారక రామ దశరథ రామ, రామ దశరథ రామ, తారక రామ రామ, సిరిసనగండ్ల సీతారామ, సీతారామ, సిరిసనగండ్ల సీతారామ, సిరిసనగండ్ల సీతారామ, దీన దయాపర దశరథ నందన, దయాపర దశరథ నందన, దీన దయాపర దీనుల భోజటి దేవకి నందన, భోజటి దేవకి నందన, దీనుల భోజటి నిన్ను నమ్మితిని నన్ను బ్రోవరా, నమ్మితిని నన్ను బ్రోవరా, నిన్ను నమ్మితిని నన్ను బ్రోవరా, నిన్ను నమ్మితిని నన్ను బ్రోవరా, నమ్మినందుకి మోక్షమివ్వరా, నమ్మినందుకు మోక్షమివ్వరా, నమ్మినందుకుగా మోక్షమివ్వరా, నమ్మినందుకుగా మోక్షమివ్వరా. దీన దయాపర దశరథ నందన రామ రామ హరి రమ హర హరి. జై జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి జై.
రాజన్నంచూతామురారే వేములాడ రాజన్నంచూతామురారే, శివరాత్రి జాగారం చేద్దామురారే, వేములాడ రాజన్నంచూతామురారే, వేములాడ రాజన్నంచూతామురారే. జాగారం జాతరంతా, జాగారం జాతరంతా చూపించరా, రాత్రంతా రాజన్నం సేవింతురా, మనము రాత్రంతా రాజన్నం సేవింతురా. గులాబీలు మల్లెపూలు, గులాబీలు మల్లెపూలు అక్కరలేదు, గోగు పూలకే సామి మన్నించేను, మనలా గోగు పూలకే సామి మన్నించేను. శివరాత్రి జాగారం చేద్దామురారే, వేములాడ రాజన్నంచూతామురారే, వేములాడ రాజన్నంచూతామురారే. కలకందాజులే కలకందాజులే బీలు అక్కరలేదు, కందగడ్డకే స్వామి మన్నించేను. శంభో శంకారే అని, శంభో శంకారే అని కీర్తించిన సంసార సాగరాన్ని దాటించువాడు, సంసార సాగరాన్ని దాటించువాడు. శివరాత్రి జాగారం చేద్దామురారే, వేములాడ రాజన్నంచూతామురారే, వేములాడ రాజన్నంచూతామురారే. ఏడాది ఒక్కసారి, ఏడాది ఒక్కసారి జాగారం చేసిన ఎన్నెన్నో వరాలనిచ్చి కాసేవాడు మనల, ఎన్నెన్నో వరాలనిచ్చి కాసేవాడు. శివరాత్రి జాగారం చేద్దామురారే, వేముల జన్మంచూద్దామురారే, రాజన్నంచూతామురారే, వేములాడ రాజన్నంచూతామురారే. శివరాత్రి జాగారం చేద్దామురారే, వేములాడ రాజన్నంచూతామురారే, వేములాడ రాజన్నంచూతామురారే. జాగారం జాతరంతా, జాగారం జాతరంతా.
చూపించరా, రాత్రంతా రాజన్నం సేవింతురా, మనము రాత్రంతా రాజన్నం సేవింతురా. గులాబీలు మల్లెపూలు, గులాబీలు మల్లెపూలు అక్కరలేదు, గోగు పూలకే సామి మన్నించేను, మనలా గోగు పూలకే సామి మన్నించేను. శివరాత్రి జాగారం చేద్దామురారే, వేములాడ రాజన్నం చూద్దామురారే, వేములాడ రాజన్నం చూద్దామురారే. కలకంద జిలేబీలు అక్కరలేదు, కందగడ్డకే స్వామి మన్నించేను. శంభో శంకారే అని, శంభో శంకారే అని కీర్తించిన సంసార సాగరాన్ని దాటించువాడు, సంసార సాగరాన్ని దాటించువాడు. శివరాత్రి జాగరం చేద్దామురారే, వేములాడ రాజన్నం చూద్దామురారే, వేములాడ రాజన్నం చూద్దామురారే. ఏడాది ఒక్కసారి, ఏడాది ఒక్కసారి జాగారం చేసిన ఎన్నెన్నో వరాలనిచ్చి కాచేవాడు మనల, ఎన్నెన్నో వరాలనిచ్చి కాచేవాడు. శివరాత్రి జాగారం చేద్దామురారే, వేముల జన్మం చూద్దామురారే.
అంతరిక్షేభ్యో సర్పేభ్యో నమో నమః.
నాగమావాహయామి, శేషమావాహయామి, ఆదిశేషమావాహయామి, అనిలమావాహయామి, వాసుదేవావాహయామి, కర్కోటకమావాహయామి, శ్రీమతేమావాహయామి, గంధర్వమావాహయామి, అనంతమావాహయామి, తక్షకమావాహయామి, గాయత్రీమావాహయామి, సావిత్రీమావాహయామి, సరస్వతీమావాహయామి, చందనభూమావాహయామి, శ్రియామావాహయామి.
స్థాపయామి పూజయామి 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 స్థాపయామి పూజయామి.
శ్రీ కంగనారుత్థానదేవతాభ్యో నమః. గాయత్రీ దేవతాభ్యో నమః.
పరికల్పయామి.
ఆ టెంకాయ మీద గాయత్రి మీద పసుపు కుంకుమ గంధము పుష్పం ఉంచాలి.
పరికల్పయామి.
పుష్పం పరికల్పయామి. ఉపమాగ్రాపయామి. ఉపచారాన్ని సంపూజయామి.
తర్వాత మీ భర్తకి బొట్టు పెట్టి కుడి చేతి కంకణం కట్టాలండి ఆడవాళ్ళు. అమ్మా జోడాలైనటువంటి వాళ్ళు మీ పక్కన వారితో కట్టించుకోండి. చెప్పలు
పారావతనేశ్వర సంవృతవస్తప్రావరణాసరపాయ ఋషిబంధపే
తర్వాత
స్వాధీనానవాగ్రహాణాం ఏ ఏ గ్రహాః
అత్యంత అనుకూలత సిద్ధి. తర్వాత మీ భార్య కూడా బొట్టు పెట్టి వెడం చేతి కంకణం కట్టాలండి. మీ చేతులు అక్షలు వాళ్ళ చేతికి రండి. మీరు వెడం చేతులు మార్చుకో.
సమదమగ్రవీరో దీక్షార్థో రక్షార్థో నియమార్థో పూజార్థో రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తస్తు. అత్యంతానుకూల్యతా కులసిద్ధిరస్తు.
తర్వాత ఆడవారు వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకోవాలమ్మా. భర్త పాదాలు నమస్కారం చేసుకోండి. వాళ్ళు ఏ పదకు ముందుకు లాగండి కాళ్ళు గట్టిగా.
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘ సుమంగళీ భవ.
సకల సమస్త సౌభాగ్య ఫల ప్రాప్తిరస్తు.
తథాస్తు. అమ్మా నడువు వంచట్లేదంట చూడండి, భక్తులు కంప్లీట్ ఇస్తున్నారు. నడువు వంచాలంట. తలకాయ వాళ్ళ కాళ్ళకు ఆనిచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అమ్మ ఆయన కాళ్ళు నమస్కారం చేసుకోండి. భాస్కరాచార్య కాళ్ళకి బొట్టు పెట్టండి. 5 ముఖాలు అన్నమాట. 5 ముఖాలుగా 5 బొట్లు పెట్టండి. పలకండి. మమ సకల శ్రౌత స్మార్త నిత్య నైమిత్తికాది సకల కర్మానుష్ఠాన ద్వారా యోగ్యత అధికార ఫల సిద్ధ్యర్థం సకల సమస్త యజ్ఞ కార్య అధికార ఫల సిద్ధ్యర్థం మమ శరీర శుద్ధ్యర్థం దేహ ఆరోగ్య అభి వృద్ధ్యర్థం బ్రహ్మ జ్ఞానాభి వృద్ధ్యర్థం నూతన పరమ పవిత్ర యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్తు ఆయుష్య మగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
జంజం ఉన్నటువంటి వారు జంజం మార్చుకోవాలండి. జంజం లేనటువంటి వారు అవసరం లేదు. ఏదో అయ్యగారు ఇచ్చారని చెప్పేసి మీరు మార్చుకోవద్దు, మార్చుకోండి. గట్టి బలం. ఓం యజ్ఞోపవేదం బ్రహ్మ పవిత్రం ప్రజాపతిరసయం ప్రసాద్.
ఆయుష్యమగ్నిమృతమసుబ్రహ్మజ్ఞోపవీతం ఫలమస్తు తేజః.
యజ్ఞోపవేదాయ నమః.
కాలే సూర్యాదీనాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః
అత్యంతానుకూలతాబల సిద్ధిరస్తు. తర్వాత పాత గాయత్రి కొత్త గాయత్రి రెండు కూడా కలిపి ఇలా పట్టుకొని నమస్కారం చేసుకుంటూ.
గంగాధర జయ జయ గౌరీ వల్లభ జయ జయ గంగాధర జయ జయ గౌరీ వల్లభ జయ జయ. మూషిక వాహన మునిజన వందిత గంగాధర జయ జయ. మూషిక వాహన మునిజన వందిత గణనాధార జయ జయ. గణనాధార జయ జయ గౌరీ తనయ జయ జయ. శంభోలింగ సుందరాంగ గంగాధర జయ జయ. శంభోలింగ సుందరాంగ గంగాధర జయ జయ. హనుమంతార జయ జయ హనుమంతార జయ జయ. హనుమంతార జయ జయ బలవంతార జయ. ఆహా రామ అయోధ్య రామ, ఆహా రామ అయోధ్య రామ. అయ్యో సురసన గండ్ల శ్రీరామ భజన, సురసన గండ్ల శ్రీరామ భజన, దేవరకొండల బ్రహ్మం భజన, దేవరకొండల బ్రహ్మం భజన.